మొదటి బహుమతిని కైవసం చేస్తున్నవారు శ్రీ సువత్సల సమీత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు పచ్చిపాడు మండలం గుంటూరు జిల్లా వారి తత మూడు వేల తొమ్మిది వందల ఐదు అడుగుల పదకొండలముల దూరాన్ని మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని డాక్టర్ సదరువాడ అరవింద్ బాబు గారి యొక్క గౌరవ శాసనసభ్యులు గారి యొక్క తనయుడు శరణ్ ఆదిత్య అధర్వరామ్ వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి మూడవ బహుమతిని పుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత మూడు వేల మూడు వందల రెండు అడుగుల రెండవ అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి నాలుగవ బహుమతిని శ్రీ వెంకట స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలప్ డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావురు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సొంతమాగులూరు మండలం పాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఐదో బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు సంపటం వీరబ్రహ్మ నాయుడు గారు ఉయమ్మన వారి దత్త మూడు వేల నలభై ఆరు అడుగుల రెండు అంగళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఆరో బహుమతిని ఓంకార సిద్దేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి దత్త మూడు వేల పదిహేడు అడుగుల ఐదు అంగళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మణ్య చౌదరి గారు పెథర్తిపాడు వారి దాత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవ బహుమతిని పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికూరవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి దాత రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల పదకొండు అంగళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నాయి తొమ్మిదవ బహుమతిని నీరాన శ్రీనివాసరావు గారు ముట్కూరు వట్టి మండలం గుంటూరు జిల్లా చేత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవమంత్రి కైవసం చేస్తున్నారు